భగవంతుడు పరశురాముడి నలుగురు పరాక్రమవంతులైన శిష్యులు. వీరిని చూసి దేవతలు కూడా వణికిపోయేవారు. భగవంతుడైన పరశురాముడి శిష్యులు చాలా శక్తివంతులు. ఇందులో ఒక శిష్యుడినైతే స్వయంగా పరశురాముడు కూడా ఓడించలేకపోయాడు. పరశురాముడికి ఎలాంటి శిష్యులు ఉండేవారంటే వారిని స్వయంగా శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో ఓడించలేకపోయాడు. పురాణాల ప్రకారం భగవంతుడైన పరశురాముడికి ఒక శిష్యుడు ఉంటాడు. అతను మొత్తం సృష్టిని కూడా నాశనం చేయగలడు. భగవంతుడైన పరశురాముడి ఈ శిష్యుడిని ఓడించడానికి స్వయంగా శ్రీకృష్ణుడు అధర్మాన్ని, కపటాన్ని అనుసరించాల్సి వచ్చింది. అయితే భగవాన్ పరశురాముడి ఈ నలుగురు శిష్యుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పాండవుల గురువు అయిన ద్రోణాచార్యుడు స్వయంగా పరశురాముడి శిష్యుడు. ఇతను పాండవులకి కౌరవులకి విలువిద్యను నేర్పించాడు. కురుక్షేత్రంలో తన పూర్తి శక్తితో ఇతను యుద్ధం చేస్తే పాండవుల సైన్యం మొత్తం కూడా మట్టిలో కలిసిపోయేది. ఒకవేళ శ్రీకృష్ణుడు అతడిని కపటంతో చంపించక ఉండకపోతే అతను కౌరవ సైన్యాన్ని గెలిపించేవాడు. అతని దగ్గర బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం లాంటి శక్తివంతమైన అస్త్రాల జ్ఞానం ఉంది. నారాయణాస్త్రం ఎలాంటిదంటే ఈ అస్త్రంతో మొత్తం సృష్టిని కూడా తునాతులుకులు చేయవచ్చు. దీన్ని ఆపడానికి ఎన్ని అస్త్రాలను ఉపయోగించినా అవి దాన్ని ఆపలేకపోతాయి. అంతేకాకుండా వాటి వల్ల దీని శక్తి మరింతగా పెరిగి శత్రు సైన్యాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేస్తుంది. దీన్ని ఆపాలంటే కేవలం ఒకటే ఉపాయం ఉంది, అది కూడా తమ ఆత్మ సమర్పణ. శత్రువులందరినీ ఓడించిన తర్వాత పరశురాముడు తన జ్ఞానం మొత్తాన్ని ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇస్తాడు. ఆ సమయంలో ద్రోణాచార్యుడు అతని దగ్గరికి వస్తాడు మరియు అతని సంపూర్ణ విద్య జ్ఞానాన్ని కూడా అడుగుతాడు. అప్పుడు అతనికి పరశురాముడు తనకు తెలిసిన జ్ఞానం మొత్తాన్ని కూడా నేర్పిస్తాడు. ఆ సమయంలో అతను మరింతగా శక్తివంతంగా మారతాడు. పితామహుడి తర్వాత అతను కౌరవ సైన్యానికి సైన్యాధ్యక్షుడిగా మారాడు. అతని రణనీతి కారణంగా పాండవులు కౌరవులను ఓడించలేకపోయారు. యుద్ధ సమయంలో అతను చక్రవ్యూహాన్ని అనుసరించాడు. అప్పుడే వీరుడైన అభిమన్యుడు మరణించాడు. దీని తర్వాత పాండవులు శోక సముద్రంలో మునిగిపోయారు. దాని కారణంగా శ్రీకృష్ణుడు అతన్ని కపటంతో చంపాలని ఆలోచిస్తాడు. అప్పుడు యుద్ధ సమయంలో అతని పుత్రుడైన అశ్వత్థామ పేరుని వాడి అతన్ని కపటంతో చంపుతారు. అశ్వత్థామ అనే పేరు గల ఏనుగుని ధర్మరాజు చంపేస్తాడు. దాంతో అశ్వత్థామ చనిపోయాడు అని గట్టిగా అరిచి అది ఏనుగు అని మెల్లగా చెప్తాడు. ఇది ధర్మరాజు నోటి నుంచి వచ్చిన కారణంగా తన కొడుకు చనిపోయాడు అని భావించిన ద్రోణాచార్యుడు అస్త్రశస్త్రాలన్నీ కూడా పడేస్తాడు. ఆ సమయంలో ధృష్టద్యుమ్నుడు అతని తలని నరికేస్తాడు. సూర్యపుత్ర కర్ణుడు. భగవాన్ పరశురాముడి శిష్యులు చాలా మంది ఉన్నారు, కానీ ఆయనకు కర్ణుడు మాత్రమే చాలా ఇష్టం. ఒకవేళ కర్ణుడు పాండవుల వైపు నుండి పోరాడి ఉంటే వాళ్ళు ఒక్క రోజులోనే గెలిచేవారు. కానీ దుర్యోధనుడితో స్నేహం కారణంగా అతను కౌరవుల నుండి పోరాడాల్సి వచ్చింది. కర్ణుడు బతికినంత కాలం దాన ధర్మాలు చేశాడు, ధర్మం వైపు నిలబడ్డాడు. కానీ కురుక్షేత్ర యుద్ధంలో అధర్మం వైపు నిలబడి పోరాటం చేయడం వల్ల చనిపోయాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథంపై స్వయంగా త్రిలోకాధిపతి శ్రీకృష్ణుడు ఉన్నాడు మరియు అతని ధ్వజంపై ఓటమిని ఎరుగని వీరుడు హనుమంతుడు ఉన్నాడు. అయినప్పటికీ కర్ణుడు అతని రథాన్ని 2 అడుగుల దూరం వరకు సాధారణ బాణాలతో జరిపాడు. జరాసంధుడిని చంపడానికి భీష్ముడికి 21 రోజులు పట్టింది.
కానీ కర్ణుడు కేవలం ఒక్క రోజులోనే జరాసంధుడిని ఓడించాడు. కర్ణుడి కవచకుండలాలు అమృతంతో తయారు చేయబడ్డాయి. వీటిని ఎవరు కూడా ఛేదించలేరు. ఈ కవచకుండలాల కారణంగా అతన్ని ఎవరు కూడా చంపలేరు. ఈ ఒక్క కారణంతో దేవతల రాజు అయిన ఇంద్రుడు కపటంతో కర్ణుడి దగ్గర నుండి ఇవి దానంగా తీసుకుంటాడు. అయినప్పటికీ కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి గాండీవ ధనుస్సు యొక్క ప్రత్యంచరాన్ని 11 సార్లు ఛేదించాడు. అంతేకాదు, అర్జునుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని తన దగ్గర ఉన్న సాధారణ బాణాలతోనే ఛేదించాడు. మరియు ఒకసారి అయితే అర్జునుడిని దాదాపు చంపేసేవాడు. కానీ భగవాన్ శ్రీకృష్ణుడు అతన్ని కాపాడతాడు. శ్రీకృష్ణుడు లేకపోతే అతన్ని మరణం జరిగేది. భగవాన్ శ్రీకృష్ణుడికి తెలుసు, ఎప్పటి వరకు కర్ణుడి దగ్గర ఆయుధం ఉంటుందో అప్పటి వరకు అతన్ని చంపడం కష్టం. అందుకని కర్ణుడి రథం భూమిలో ఇరుక్కుపోయినప్పుడు అతని చేతిలో విద్యాధనుస్సు ఉండదు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడిని కర్ణుడిని చంపమని ఆదేశిస్తాడు. యుద్ధ నియమానికి విరుద్ధంగా అర్జునుడు కర్ణుడిని చంపుతాడు. భీష్మ పితామహుడు. మహావీరుడైన భీష్మ పితామహుడిని ఎవ్వరూ ఓడించలేరు. కురువంశ రక్షణ కోసం తన ప్రాణమైన ప్రాణంగా పెడతాడు. ధర్మాన్ని రక్షించడమే అతని లక్ష్యం. అతను ఆయుధాన్ని ఎత్తితే శత్రువుల గుండెల్లో భయం పుడుతుంది. అతను స్వయంగా పరశురాముడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. తన జీవిత కాలంలో కంసుడు లాంటి రాజులను ఓడించాడు. ఒకసారి అయితే అతను తన గురువు అయిన పరశురాముడినే పోరాటంలో ఓడించాల్సి వచ్చింది. ఈ యుద్ధం చాలా వరకు కొనసాగింది. అయినప్పటికీ భగవంతుడు పరశురాముడు అతన్ని ఓడించలేకపోయాడు. ఈ యుద్ధాన్ని దేవతలు వచ్చి ఆపడం జరిగింది. కురువంశ నిష్ఠ కారణంగా అతను కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల వైపు నుండి పోరాడాడు. కురుక్షేత్ర యుద్ధంలో అతను రోజు 1000 మంది మహారథులను కూడా చంపేసేవాడు. ఒకసారి శ్రీకృష్ణుడు అర్జునుడికి పితామహ భీష్ముడి శక్తి గురించి చెప్తాడు. అర్జునుడితో, పార్థ, నీకు ఒక విషయం తెలుసా? ఒకసారి పితామహ భీష్ముడు సూర్యదేవుడితో యుద్ధం చేయడానికి వెళ్ళాడు. ఇది విన్న తర్వాత అర్జునుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఈ సృష్టి మొత్తానికి సూర్యుడు వెలుతురునిస్తాడు. అలాంటి సూర్యదేవుడితో ఆయన ఎందుకు పోరాల్సి వచ్చింది అని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఆయన ఇలా చేయగలడు, ఎందుకంటే ఆయన సూర్యదేవుడి కంటే శక్తివంతుడు. పితామహ భీష్ముడికి ఇచ్ఛామరణ వరం ఉంది. అతను కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ సైన్యానికి ప్రథమ సైన్యాధ్యక్షుడు. అతని కారణంగా పాండవులు ఓడిపోయే స్థితికి వచ్చారు. అప్పుడు పాండవులు భీష్ముడి దగ్గరికి వెళ్లి అతని మరణ రహస్యాన్ని తెలుసుకుంటారు. దాని కారణంగా భీష్ముడు శిఖండి చేతిలోనే మరణిస్తాడు. అప్పుడు శిఖండి కారణంగా పితామహ భీష్ముడు కురుక్షేత్ర యుద్ధంలో ఓడిపోతాడు. కల్కి భగవానుడు. కలి పురాణం ప్రకారం కలియుగం తన అంతిమ సమయంలో భగవంతుడు కల్కిగా అవతరిస్తాడు. కల్కి భగవానుడికి గురువుగా భగవాన్ పరశురాముడు ఉంటాడు. ఆయన అతనికి అన్ని విద్యలు నేర్పిస్తాడు. విద్య పూర్తయిన తర్వాత కలిపురుషుడితో యుద్ధానికి వెళ్తాడు. హనుమంతుడు, విభీషణుడు, బలి చక్రవర్తి వంటి చిరంజీవులు కల్కి భగవానుడితో పాటుగా యుద్ధం చేస్తారు. అయితే ఫ్రెండ్స్, మీ దృష్టిలో భగవాన్ పరశురాముడి శిష్యులలో ఎవరు అత్యంత శక్తివంతులు? కింద కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.